భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలోని ఐటీడీఏ కార్యాలయం ముందు గిరిజన ఆశ్రమ పాఠశాలలు, హాస్టల్స్ డైలీ వేజ్ వర్కర్లు ధర్నా చేపట్టారు. ఈ నెల పదిహేడు నుంచి సమ్మెకు దిగిన వర్కర్స్ ఈరోజు ధర్నా చేపట్టారు. జీవో నంబర్ అరవై నాలుగు అమలును వెంటనే నిలిపివేయాలని, జిల్లా కలెక్టర్ కనీస వేతనాలు గెజిట్ ప్రకారమే వేతనాలు చెల్లించాలని సమ్మెకు దిగారు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి జిల్లా కలెక్టర్ గెజిట్ ప్రకారమే వేతనాలు వస్తున్నాయని, ఆ విధంగానే జీతాలు ఇవ్వాలని కోరారు. గత ఆరు నెలల నుంచి అసలు జీతాలు చెల్లించకుండా ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. జీవో నంబర్ అరవై నాలుగును అమలు చేస్తే వర్కర్లకు పదకొండు వేలు మాత్రమే జీతం వస్తుందని, జిల్లా కలెక్టర్ గెజిట్ ప్రకారం ఇరవై ఎనిమిది వేల రూపాయల వరకు జీతాలు వచ్చేవని, జీవో నంబర్ అరవై నాలుగు అమలు చేయడం వల్ల ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల వరకు జీతం తగ్గిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
అమలు చేయాలి కలెక్టర్ గారి జీవోను, అమలు చేయాలి కలెక్టర్ గారి జీవోను, పాస్ చేయాలి ఎస్టీఓలో ఉన్న బిల్లులను, పాస్ చేయాలి ఎస్టీఓలో ఉన్న బిల్లులను, ఎస్టీఓలో ఉన్న ఆరు నెలల బిల్లులను, ఎస్టీఓలో ఉన్న ఆరు నెలల బిల్లులను రద్దు చేయాలి. జీవో నెంబర్ అరవై నాలుగును రద్దు చేయాలి. జీవో నెంబర్ అరవై నాలుగును రద్దు చేయాలి. జీవో నెంబర్ అరవై నాలుగును ఇవ్వాలి కలెక్టర్ గారి జీవోను, ఇవ్వాలి కలెక్టర్ గారి జీవోను, ఇవ్వాలి కలెక్టర్ గారి జీవోను, ఇవ్వాలి కలెక్టర్ గారి జీవోను. పాస్ చేయాలి ఎస్టీఓలో ఉన్న బిల్లులను, పాస్ చేయాలి ఎస్టీఓలో ఉన్న బిల్లు, పాస్ చేయాలి ఎస్టీఓలో ఉన్న బిల్లులను. అమలు చేయాలి ఎనిమిది గంటల పని విధానాన్ని, అమలు చేయాలి ఎనిమిది గంటల పని విధానాన్ని, అమలు చేయాలి ఎనిమిది గంటల పని విధానాన్ని, అమలు చేయాలి ఎనిమిది గంటల పని విధానాన్ని. రద్దు చేయాలి జీవో నెంబర్ అరవై నాలుగును, రద్దు చేయాలి జీవో నెంబర్ అరవై నాలుగును. తగ్గించాలి పని భారాన్ని, తగ్గించాలి పని భారాన్ని, తగ్గించాలి పని భారాన్ని. అమలు చేయాలి ఎనిమిది గంటల పని విధానాన్ని, అమలు చేయాలి ఎనిమిది గంటల పని విధానాన్ని, అమలు.